నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సత్యవాణి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు జొన్న పంటను పరిశీలించి వాటికి వచ్చే పురుగులు, తెగుళ్లు, వాటి నివారణ చర్యల గురించి రైతులకు వివరించారు. అనంతరం పంటలకు యూరియా అవసరమని రైతులు కోరగా వెంటనే స్పందించి వారికి అవసరమైన యూరియాను రేపే అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్లస్టర్ డెమో కార్యక్రమంలో భాగంగా రైతులకు అవసరమైన పురుగుల మందులు 50% సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుందని, ముఖ్యంగా రైతులు పొలం పిలుస్తుంది కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ సిబ్బంది ఇచ్చే సలహా సూచనలు పాటించాలని, అలాగే వారి సమస్యలు వారికి తెలియజేయాలని సూచించారు. అలాగే జిల్లాలో రబీ సీజన్ గాను 5 లక్షల ఎకరాల సాగులో ఉందని, వారికి ఇప్పటి వరకు 35,000 టన్నుల యూరియాను సరఫరా చేయడం జరిగిందని, రానున్న 2-3 నెలల్లో ఇంకా 65,000 టన్నులు వచ్చే అవకాశం ఉందని, వాటిని జిల్లాలోని 425 ఆర్ఎస్కే సెంటర్లోను, అదేవిధంగా 56 సొసైటీల ద్వారా ప్రతి రైతుకు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏడీలు శివనాయక్, నరోసూజీరావు, జేవోలు కళారాణి, మంజుల, టీడీపీ నాయకులు హరి, చంద్రమౌళి, కిషోర్ రెడ్డి, జగదల్ నాయుడు, వెంకయ్య, గ్రామ రైతులు పాల్గొన్నారు.
ముఖ్యంగా రెండు పంటలు పండిస్తున్నారు. ఒకటి వరి 200 ఎకరాలు, అదేవిధంగా జొన్న 600 ఎకరాలు వేయటం జరిగింది. దీన్ని మనము ఈరోజు క్లస్టర్ డెమాన్స్ట్రేషన్లో భాగంగా సందర్శించాము. ఈ క్లస్టర్ డెమోలో మనకి రైతులకు కావాల్సిన పురుగు మందులు ఇవన్నీ కూడా 50% సబ్సిడీ మీద అందించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు వర్షం పడిన వెంటనే యూరియా వేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి యూరియాని కూడా మనము రేపు ఒక లోడు 22.5 టన్నులు మన ఈ రైతులకు అందజేస్తూ ఉన్నాము. ఈ పొలం పిలుస్తుందిలో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి అన్ని గ్రామాల్లో డిపార్ట్మెంట్ వ్యవసాయ శాఖ వారంలో 2 రోజులు మంగళవారము, బుధవారము 4 గ్రామాలను సందర్శించడం జరిగింది. ఆ సందర్శనలో భాగంగా ఇట్లా పొలాలను కూడా సందర్శించి దాంట్లో పురుగుల్ని ఎలా అరికట్టుకోవాలి ఏంటి అనేది విషయాన్ని కూడా మనము తెలియజేస్తాము. కాబట్టి రైతులందరూ కూడా ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో గ్రామాన్ని సందర్శించినప్పుడు అధికారులకి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం. ఈ జిల్లాలో ఈరోజు మనకి రబీ కింద 5 లక్షల ఎకరాలు సాగుబడిలో ఉంది. ఈ 5 లక్షల ఎకరాలకు గాను మనకి ఈరోజు 35,000 టన్నులు యూరియాని మనం రైతులకు అందజేయటం జరిగింది. ఇంకా రాబోయే ఈ 2 మాసాల్లో కూడా మనకి మిగతా 65,000 టన్నుల దాకా మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ వచ్చిన యూరియాని మనము దాదాపు 425 ఆర్ఎస్కేల్లో, అదేవిధంగా 56 సొసైటీల్లో పెట్టి ప్రతి గ్రామంలో రైతులకి యూరియాని అందిస్తూ ఉన్నాము. ఈ మండలంలో అంటే ఇప్పుడు కలువాయి మండలంలో కూడా ఈ రోజుకి మనం 591 మెట్రిక్ టన్నుల యూరియాని అందరు రైతులకు అందించడం జరిగింది. అదేవిధంగా రేపు కూడా ఒక లోడు మనకి రైతులు కోరారు, వాళ్ళకు కూడా రేపు అందిస్తున్నాము.